పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమానికి రైతులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వేరుశనగ పంట సాగులో రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త ఎన్ బలరాం గారు తెలియజేసే వివరాలు, ఇంకా వ్యవసాయంలో వేప ప్రయోజనాల గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం తొంభై రెండు నుండి తొంభై ఐదు శాతం మరియు మధ్యాహ్నం అరవై ఎనిమిది నుండి డెబ్బై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు మూడు నుండి తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. ఈనాటి kisanvani కార్యక్రమంలో ఇప్పుడు వినండి వేరుశనగ పంట సాగులో రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త ఎన్ బలరాం గారు తెలియజేసే వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పండించే నూనెగింజ పంటలలో అతి ముఖ్యమైనది వేరుశనగ పంట. విస్తీర్ణం, వినియోగం అధికంగా ఉన్నప్పటికీ దానికి తగిన ఉత్పాదకత అనేది రైతులకు చేతికి అందడం లేదు.
విత్తన మోతాదుకు వచ్చేసి మనకు స్పానిష్ రకాలు అయితే మనకు ఎకరానికి నూట ఇరవై కిలోల కాయలు లేదా యాభై కిలోల గింజలు మనకు స్పానిష్ రకాలు సరిపోతాయి. అదే వర్జీనియా రకాలు అయితే మనకు ఎకరానికి ఎనభై ఐదు కిలోల కాయలు లేకపోతే యాభై ఐదు కిలోల గింజలు సరిపోతాయి. రబీలో మనకు ఉత్తర తెలంగాణ మండలంలో వేరుశనగ పంటను అక్టోబరు చివరి పక్షం విత్తుకోవాలి. దక్షిణ తెలంగాణ మండలంలో అయితే మనకు సెప్టెంబర్ మొదటి పక్షం నుంచి నవంబర్ ముప్పై వరకు వేరుశనగ పంటను విత్తుకోవచ్చు. నేల ఎంపిక కూడా ఈ పంట సాగుకు చాలా అవసరమైన. ఈ పంట సాగుకు ఇసుకతో కూడిన గరప నేలలు లేదా ఎక్కువ నీటిని నిల్వ ఉంచుకొని ఎర్రచలక నేలలు కూడా ఈ పంటకు సాగు చేయడానికి చాలా శ్రేయస్కరమైనవి. అధిక బంకమట్టితో కూడిన నల్లమట్టి రేగడి నేలలు ఈ పంట సాగుకు ఏమాత్రం అనుకూలం కావు. నేలను ఎంచుకున్న తర్వాత బాగా మెత్తగా దున్నుకొని చదును చేసుకోవాలి. విత్తేటప్పుడు విత్తనాల విత్తే దూరము మొక్కకు మొక్కకు ఇరవై ఐదు పాయింట్ రెండు నుంచి పది సెంటీమీటర్ల వేయడంతో వేరుశనగ పంటను విత్తుకొని ఒక చదరపు మీటరుకు ముప్పై ఐదు మొక్కలు ఉండేటట్టు చూసుకోవాలి. వేరుశనగ పంటను విత్తే పద్ధతులు. వేరుశనగ పంటను మనము నాగలి సాళ్లలో లే లేకపోతే గొర్రుతో కానీ ట్రాక్టరుతో నడిచే యంత్రంతో కానీ విత్తుకోవచ్చును. విత్తుకునే ముందు పొలంలో తగిన తేమ శాతం ఉందో లేదో నిర్ధారించుకొని విత్తనాలను మాత్రం ఐదు సెంటీమీటర్ల లోతు కన్నా ఎక్కువ లోతులో వేయకుండా విత్తుకోవాలి. ఎరువుల యాజమాన్యం. ఎరువుల యాజమాన్యం వచ్చేసి మనము ఎరువులను భూసార పరీక్షల అనుగుణంగానే ఎరువుల మోతాదును నిర్ణయించుకోవాలి. మొత్తం భాస్వరంను మరియు పొటాష్ను మనము విత్తేటప్పుడు వేసుకోవాలి. ఎకరానికి మూడు నుంచి నాలుగు టన్నుల పశువుల ఎరువును ఆఖరి దుక్కిలో వేసుకొని కలియదున్నుకోవాలి. ఎకరానికి వంద కిలోల సూపర్ ఫాస్ఫేట్, ముప్పై మూడు కిలోల పొటాషియంను మరియు పద్దెనిమిది కిలోల యూరియాను విత్తేటప్పుడు వేసుకోవాలి. విత్తిన ముప్పై రోజుల తర్వాత యూరియాను రెండవ దఫాగా ఎకరానికి పది నుంచి పదిహేను కిలోలు వేసుకోవాలి. అయిపోయిన తర్వాత లేకపోతే ఊడలు దిగే సమయంలో అయితే ఎకరానికి రెండు వందల కిలోల జిప్సంను వేసుకొని మట్టిని మొక్కల మొదళ్ళ దగ్గర ఎగదోయాలి. వేరుశనగలో కలుపు నివారణ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కలుపు మొక్కలు మొలకెత్తక ముందే వాటిని నాశనం చేయు కలుపు నాశనులైన అలాక్లోర్ ఒక లీటరు ఎకరానికి లేదా పెండిమిథాలిన్ ముప్పై శాతము ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని విత్తిన ఎంబడే కానీ లేదా రెండు మూడు రోజుల లోపు మనం ఈ మందులను పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డిని నివారించవచ్చును. విత్తిన ఇరవై రోజుల వరకు మనకు కలుపు మొక్కలను కలుపు తీయడానికి వీలు కాని పరిస్థితులలో ఎకరానికి మూడు వందల మిల్లీ లీటర్ల ఇమాజితఫైర్ టెన్ శాతంను పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి మొక్కల్ని, వెడల్పాకు మొక్కల్ని సమర్థవంతంగా నివారించవచ్చును. ఇప్పుడు వేరుశనగలో నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాము. వేరుశనగకు దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మిల్లీ లీటర్ల నీరు అవసరం ఉంటుంది. తేలికపాటి నేలల్లో అయితే ఆరు నుంచి ఎనిమిది తడులు అవసరం పడతాయి.
విత్తే ముందు పొలానికి బాగా నీరు పట్టించి తగిన శాతం ఉన్నప్పుడు మనం విత్తుకోవాలి. రెండవ తడి మనము విత్తిన ఇరవై రోజుల తర్వాత ఇచ్చుకోవాలి. ఈ పైరులో వచ్చేసి ఊడలు దిగే సమయం నుంచి కాయలు ఊరే దశ చాలా ముఖ్యమైనది. కావున ఆ సమయంలో నీటిని సక్రమంగా మరియు తగిన మోతాదులో వాడుకోవాలి. తుంపర సేద్యం ద్వారా నీటిని కట్టుకుంటే మనము దాదాపుగా ఇరవై ఐదు శాతం నీటిని ఆదా చేయవచ్చును. వేరుశనగను ఆశించే పురుగుల గురించి, వాటి నివారణ చర్యల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. వేరుశనగను ఆశించే పురుగులలో ముఖ్యమైనవి వేరు పురుగు, ఆకుముడత పురుగు, పొగాకు లద్దె పురుగు, తామర పురుగు, కాండం తొలుచు పురుగులు. మేడం, వేరు పురుగు భూమి లోపల ఉండి వేళ్లను నష్టం చేయడం వల్ల మొక్కలు వాడిపోయి ఎండి చనిపోతాయి. ఈ పురుగులు మన పొలాల దగ్గర, పెంట కుప్పలు ఉన్న పొలాల దగ్గర లేకపోతే సరిగా మురుగని పశువుల ఎరువును మనము పొలంలో వేసుకున్నట్లయితే ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీని నివారణకు విత్తన శుద్ధిని తప్పనిసరిగా పాటించాలి. దీనికి గాని ఆరు పాయింట్ ఏడు మిల్లీలీటర్ల క్లోరోపైరిపాస్తో విత్తన శుద్ధిని చేసుకోవాలి. పొలంలో ఈ పురుగు యొక్క లక్షణాలను గమనించినట్లయితే ఫోర్ ఎయిట్ టు పది శాతం గుళికలు ఎకరానికి ఆరు కిలోలు వేసుకున్నట్లయితే వేరు పురుగును నివారించవచ్చును. ఆకుముడత పురుగు. ఆకుముడత పురుగు రెండు మూడు ఆకులను గూడుగట్టి ఆకులను తినివేయడం వల్ల మొక్కలు ఎండిపోయి దూరం నుంచి కాలినట్లు కనిపిస్తుంది. దాదాపుగా పదిహేను నుంచి నలభై ఐదు రోజులలోపు ఈ పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీని నివారణకు క్లోరోపైరిపాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఆకుముడత పురుగును నివారించవచ్చును. అదేవిధంగా వేరుశనగను ఆశించే పురుగులలో పొగాకు లద్దె పురుగు కూడా ముఖ్యమైనది. ఈ పురుగు ఆకులను తినేసి ఈనెలను మాత్రమే మిగులుస్తుంది. ఈ పురుగు పగటి వేళల్లో ఆకుల అడుగు భాగాన లేకపోతే మట్టి పెళ్ళల కింద దాక్కొని రాత్రిపూట మొక్కలను ఆశించి నాశనం చేస్తుంది. ఈ పురుగు నివారణకు మనము సస్యరక్షణ చర్యలు తప్పనిసరిగా చేపట్టాలి. దీనికి గాను ఎకరానికి నాలుగు నుంచి ఐదు లింగాకర్ష బుట్టలు ఏర్పరచుకోవాలి. ఎర్ర పంటలైన ఆముదము లేక ప్రొద్దుతిరుగుడును ఎకరానికి ముప్పై నుంచి నలభై మొక్కలు ఉండేటట్టు చేసుకోవాలి. పురుగులు చిన్నగా ఉన్నప్పుడు ఐదు శాతం వేప నూనెను పిచికారీ చేయాలి. ఎదిగిన లార్వాను నివారించడానికి నోవల్యూరాన్ రెండు వందల మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది పక్షి స్థావరాలను కూడా ఏర్పరచుకున్నట్లయితే పొగాకు లద్దె పురుగును మనం సమర్థవంతంగా నివారించవచ్చును. తామర పురుగు మరియు పచ్చదీపు పురుగులు. ఈ పురుగులు మొక్కల ఆకుల కింద చేరి రసాన్ని పీల్చడం వల్ల గోధుమ రంగులోకి లేకపోతే వి ఆకారంలో మచ్చలు ఏర్పడతాయి. ఈ పురుగుల నివారణకు మోనోక్రోటోపాస్ మూడు వందల ఇరవై మిల్లీలీటర్లు ఒక లీటరు వేప నూనెలో కలుపుకొని ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. లేదా థయోమితాక్సమ్ వంద గ్రాములు రెండు వందల మిల్లీలీటర్ల నీటిలో కలుపుకొని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. కాండం తొలుచు పురుగు. ఈ పురుగు విచ్చుకొని లేత ఆకులను తినడం వల్ల ఆకుల మీద మరియు కాండం మీద గుండ్రని రంధ్రాలను చేస్తుంది. ఈ పురుగు నివారణకు మనము అసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పురుగును నివారించవచ్చును. ఇప్పుడు వేరుశనగను ఆశించే తెగుళ్ల గురించి, వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాము. వేరుశనగను ఆశించే తెగుళ్లలో అతి ముఖ్యమైనవి తిక్క ఆకుమచ్చ తెగులు, వేరుకుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు వైరస్ తెగులు మరియు మొవ్వు కుళ్ళు వైరస్ తెగులు. తిక్క ఆకుమచ్చ తెగులు మనకు వేరుశనగ పంటను రెండు దశలలో ఆశిస్తుంది. మొదటగా ఆశించే తిక్క ఆకుమచ్చ తెగులు. ఈ తెగులు మొక్కలు లేతగా ఉన్నప్పుడు అంటే దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజులు ఉన్నప్పుడు ఆకులను ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించిన ఆకుల ఆకుల పై భాగాన గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చల చుట్టూ పసుపు రంగు వలయాలు ఏర్పడతాయి. ఆలస్యముగా ఆశించే ఆకుమచ్చ తెగులు. ఈ తెగులు ఆశించినప్పుడు ముదురు గోధుమ రంగు మచ్చలు ఆకుల కింది భాగాన ఏర్పడతాయి. ఈ మచ్చలు చాలా ఎక్కువగా ఏర్పడతాయి. ఆలస్యంగా ఆకుమచ్చ తెగులు ఆశించడం వలన ఆకులు విపరీతంగా రాలిపోతాయి. ఈ తెగుల నివారణకు మనము విత్తన శుద్ధిని తప్పనిసరిగా పాటించాలి. దీనికి గాను ఒక గ్రాము టెబుకోనజోల్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. వేరుకుళ్ళు తెగులు మనకు దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై రోజుల లోపు పంటను ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించినప్పుడు తల్లి వేరు వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయి నల్లగా మారి నుజ్జు నుజ్జుగా అవుతుంది. దీని నివారణకు ఈ తెగులు ఆశించిన మొక్కల చుట్టూ ఉన్న నేలను ఒక గ్రాము కార్బెండిజం మందును లీటర్ నీటిలో కలుపుకొని ఆ నేలనంతా తడిచేలా చల్లుకోవాలి. కాండం కుళ్ళు తెగులు. కాండం కుళ్ళు తెగులు ఆశించినప్పుడు నేలకు పై భాగాన ఉన్న కాండం మీద తెల్లటి బూజు పదార్థాలు తెరలు తెరలుగా ఏర్పడుతుంది. కాండం కుళ్ళు తెగులు నివారణకు మనము ఒక గ్రాము టెబుకోనజోల్తో విత్తన శుద్ధిని చేసుకోవాలి. లేదా మనము దీని నివారణకు పొలంలో కాండం కుళ్ళు తెగులను గమనించినట్లయితే రెండు మిల్లీలీటర్ల హెగ్జాకోనజోల్ లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కాండం కుళ్ళు తెగులను నివారించవచ్చును. మొవ్వుకుళ్ళు వైరస్ తెగులు. మొవ్వుకుళ్ళు వైరస్ తెగులు మనకు తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ తెగులు ఆశించినప్పుడు మొక్కలు కుర్చగా మారి ఎక్కువ రెమ్మలను తొడుగుతాయి. ఈ తెగుల నివారణకు మనము ఒక గ్రాముకు టెబుకోనజోల్ ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. పొలంలో గమనించినట్లయితే థయోమితాక్సమ్ వంద గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే తామర పురుగు ద్వారా వ్యాపించే ఈ తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారించవచ్చును. అలాగే మనకు వేరుశనగలో వైరస్ వల్ల కలిగే ఇంకొక తెగులు కాండం కుళ్ళు వైరస్ తెగులు. ఈ తెగులు ఆశించినప్పుడు ఆకుల మీద ఈ నెల మధ్య నల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఈ తెగులు అధిక అధికమై ఉధృతిలో ఉన్నప్పుడు నల్లటి మచ్చలు కాయల మీద మరియు కాండం మీద కనిపిస్తాయి. ఈ తెగుల నివారణకు మనము ఇమిడాక్లోప్రిడ్తో మనం విత్తన శుద్ధిని చేసుకోవాలి. దీనికి గాను రెండు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఒక కిలో విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. పొలంలో ఈ తెగులను మనం గమనించినట్లయితే సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్లు ఇమిడాక్లోప్రిడ్ ఒక లీటరు నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. వేరుశనగలో ఆశించు అన్ని రకాల తెగుళ్లను సమర్థవంతంగా నిర్మూలించడానికి మనం కొన్ని సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
వేసవి కాలంలో రైతులు లోతు దుక్కులు వేసుకోవాలి. విత్తే ముందు కిలో విత్తనానికి ఒక గ్రాము టెబుకోనజోల్ టూ డిఎస్ లేదా మూడు గ్రాములు మ్యాంకోజెబ్తో కలిపి విత్తన శుద్ధి చేయాలి. జొన్న లేకపోతే సజ్జ పంటలతో పంట మార్పిడి తప్పనిసరిగా పాటించాలి. సేంద్రియ ఎరువులను పొలంలో వేసుకొని కలియదున్నుకోవాలి. ట్రైకోడర్మా మిశ్రమాన్ని ఆఖరి దుక్కిలో వేసుకొని కలియదున్నాలి. దీనికి గాను పది కిలోల వేపపిండి, రెండు కిలోల ట్రైకోడర్మా విరిడి ఫార్ములేషన్ మరియు తొంభై కిలోల పశువుల పేడ గోనె సంచితో కప్పుకొని మూడు రోజులకు ఒకసారి నీటిని చల్లినట్లయితే పదిహేను రోజుల తర్వాత ఆ మిశ్రమం అంతా ట్రైకోడర్మా జీవ శిలీంద్ర మిశ్రమముగా వ్యాప్తి చెందుతుంది. దీన్ని ఒక ఎకరానికి విత్తే ముందు ఆఖరి దుక్కిలో కలియదున్నుకుంటే నేల ద్వారా వ్యాప్తి చెందే తెగుళ్ళైన మొదలు కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులను సమర్థవంతంగా అరికట్టవచ్చును. ఖరీఫ్ కాలంలో సోయా పంట కోత లేకపోతే మొక్కజొన్న కోతల అనంతరం మనము రబీలో వేరుశనగ పంటను వేసుకోవచ్చు. వేరుశనగ పంటలో మనకు సాగు చేసే రకాలను చూసుకున్నట్లయితే కదిరి ఆరు, కదిరి తొమ్మిది, హరితాంధ్ర, అనంత ఈ రకాలు మనకు స్పానిష్ గుత్తి రకాలు. వర్జీనియా రకాలను చూసుకున్నట్లయితే కదిరి ఏడు, కదిరి ఎనిమిది ప్రస్తుతం సాగులో ఉన్న రకాలు. ఉత్తర తెలంగాణ మండలంలో చెప్పబడిన రకాలను సాగు చేసుకున్నట్లయితే రైతు సోదరులు అధిక దిగుబడులను పొందవచ్చు. రబీ వేరుశనగ సాగులో రబీ వేరుశనగ సాగులో కాయ యొక్క నాణ్యతను మనము పెంచుకోవడానికి ఎకరానికి రెండు వందల కిలోల జిప్సంను వేసుకున్నట్లయితే ఎక్కువ తూకం తూగుతుంది. రైతులు వేరుశనగ పంటను విత్తనోత్పత్తి కోసం సాగు చేస్తున్న సమయంలో యాసంగిలో అధిక విత్తన దిగుబడి మరియు నాణ్యమైన విత్తనం పొందడానికి విత్తనోత్పత్తి చేసే రకాల మొక్కల యొక్క గుణగణాలను పూర్తిగా అవగాహన ఉండాలి. సాధారణ వేరుశనగ పైరుకు పాటించే అన్ని యాజమాన్య పద్ధతులను విత్తనోత్పత్తి చేసే పంటకు కూడా పాటించాలి. పైరులో ఊడలు దిగే దశ, కాయలు ఏర్పడే దశ మరియు కోత దశలలో కేళీలను గుర్తించి తీసివేయడం చాలా ముఖ్యమైన అంశం. వేరుశనగలలో మొక్కల్లోని డెబ్బై ఐదు శాతం కాయలు పూర్తిగా పక్వానికి వచ్చినప్పుడే కోయాలి. కాయల్లోని లోపలి భాగం ముదురు గోధుమ వర్ణంలోకి మారినప్పుడు కోతకు వచ్చిందని గుర్తించాలి. పంట కోత తర్వాత వేరుశనగ కాయలను మొక్కల నుంచి వేరు చేయడానికి డ్రై పాట్ థ్రెషర్లను ఉపయోగించవచ్చును. ఈ యంత్రాల ద్వారా ఒక గంటలో రెండు నుంచి రెండున్నర క్వింటాల కాయలను మొక్కల నుండి వేరు చేయవచ్చు. సాధారణంగా రబీలో సాగు చేసే పైరు నుంచి సేకరించిన విత్తనంలో మొలకెత్తే సామర్థ్యం త్వరగా తగ్గడం ఒక ముఖ్య సమస్య. ఈ సమస్యను అధిగమించడానికి కోత సమయంలో నేల నుంచి మొక్కలను వేరు చేసిన తర్వాత కట్టలుగా కట్టి నీడ ఉన్న ప్రదేశానికి చేర్చి ఆరబెట్టాలి. కాయల్లో తేమ ఎనిమిది నుంచి తొమ్మిది శాతం తగ్గే వరకు ఇలా నీడలో ఆరబెట్టాలి. ఆ తరువాత కాయలను గోనె సంచుల్లో నింపి గాలి వెలుతురు ఉండే గోదాముల్లో నిల్వ ఉంచాలి. ఇప్పుడు చెప్పిన సూచనలను రైతు సోదరులు పాటించినట్లయితే వేరుశనగలో అధిక దిగుబడిని పొంది లాభాలను పొందవచ్చును.
ఇంతవరకు మీరు వేరుశనగ పంట సాగులో రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త ఎన్ బలరాం గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. పచ్చని పైరులు పాడి పంటలతో, పచ్చని పైరులు పాడి పంటలతో మురిసిపోయేటి మురిపాల కొమ్మరా, వెలిగేటి వెన్నెలమ్మరా నా పల్లె తల్లి, జానపద కూనలమ్మరా నన్ను గన్నా తల్లి, జానపద కూనలమ్మరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
గలగల పారేటి వాగువంకలతోటి కిలకిల పలుకేటి రామచిలకలతోటి, గలగల పారేటి వాగువంకలతోటి కిలకిల పలుకేటి రామచిలకలతోటి, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ సద్ది మూటల్లే విప్పి చెప్పుకుంటారు. అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా నన్ను గన్నా తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా. మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. మొగిలి పువ్వె నా పల్లెకు సెంటు సీసరా, మొదుగు పూలె నా పల్లెకు హోలి రంగురా. మొగిలి పువ్వె నా పల్లెకు సెంటు సీసరా, మొదుగు పూలె నా పల్లెకు హోలి రంగురా. రేగడి మట్టి కుంకుడుగాయలె షాంపోలురా, రేగడి మట్టి కుంకుడుగాయలె షాంపోలురా, నీటి గోళమే పల్లెకు సూపుడద్దమురా. కమ్మని కోయిల పాటరా నా పల్లె తల్లి, కమ్మని కోయిల పాటరా నా పల్లె తల్లి, జుమ్మనే తుమ్మెదాటరా నన్ను గన్నా తల్లి, జుమ్మనే తుమ్మెదాటరా. ఎక్కడుంది ఇంత అందము నా పల్లెనదప్ప, యాడ ఉంది ఇంత సందము నా పల్లెనదప్ప, యాడ ఉంది ఇంత సందము. మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
తొలకరస్తే పల్లె తల్లి పులకరిస్తది, కూలినాలి రైతన్నల పలకరిస్తది. తొలకరస్తే పల్లె తల్లి పులకరిస్తది, కూలినాలి రైతన్నల పలకరిస్తది. ఎరువక సాగమంటూ పోరు వెడుతది పల్లె, ఎరువక సాగమంటూ పోరు వెడుతది. పని పాట చేసుకుంటూ బ్రతకమంటది. కష్టజీవి సెమట సుక్కరా నా పల్లె తల్లి, కష్టజీవి సెమట సుక్కరా నా పల్లె తల్లి, సిందోల కాలి మూవరా నన్ను గన్నా తల్లి, సిందోల కాలి మూవరా. మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వ్యవసాయంలో వేప ప్రయోజనాల గురించి కొన్ని సూచనలు వింటారు.
వేప ఆకు, వేప కషాయంతో రైతులు అధిక దిగుబడిని సాధించవచ్చు. పంటలను పండించే సమయంలో ఏ పంటలోనైనా విత్తన ఎంపిక చాలా కీలకం. విత్తనం బాగుంటేనే పంట దిగుబడి బాగుంటుంది. విత్తనం ఎంపికలో నిర్లక్ష్యం చేస్తే తెగుళ్లు వచ్చి పంట దిగుబడి తగ్గటంతో పాటు భూసారం కూడా తగ్గిపోతుంది. వీటి నివారణకు ఎన్ని రసాయన ఎరువులు వాడినా ఫలితం ఉండదు. కాబట్టి నాణ్యమైన విత్తనం కోసం విత్తన శుద్ధి ఖచ్చితంగా చేయాలి. అయితే రసాయన ఎరువులతో కాకుండా సమగ్ర సస్యరక్షణలో భాగంగా సేంద్రియ పద్ధతితో వేప ఆకులు, వేప కషాయంను ఉపయోగించి విత్తన శుద్ధి చేసినట్లయితే రైతులు నాణ్యమైన విత్తనాలుగా తయారు చేసుకోవచ్చు. కోత కోసేటప్పుడు, కళ్ళాల్లో పంటను కొట్టి ఎత్తేటప్పుడు కొన్ని శిలీంధ్రాలు ధాన్యంతో కలుస్తాయి. విత్తనాల్లో తెగుళ్లు కలగజేసే సూక్ష్మక్రిములు బీజరూపంలో ఉండి తిరిగి విత్తనాలను నాటినప్పుడు చీడపీడల రూపంలో బయటపడతాయి. సాధారణంగా రైతులు పైరుకు తెగుళ్లు ఆశించినప్పుడు మాత్రమే రసాయన మందులు పిచికారీ చేస్తారు. తెగుళ్లను ప్రారంభ దశలో గుర్తించకపోవడం, సకాలంలో సస్యరక్షణ చేయకపోవడం వలన పురుగులను నివారించడం రైతులకు కష్టమవుతుంది.
మొలక దశలో నేలలో ఉండే కీటకాలు, శిలీంధ్రాల బారి నుండి విత్తనాలను రక్షించుకోవాలంటే విత్తనాలను శుద్ధి చేసుకోవటం తప్పనిసరి. వేపపిండిని విత్తనాలను కలిపి శుద్ధి చేస్తే పురుగులు, శిలీంధ్రాలు ఆశించకుండా విత్తనాలు ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు. పది గ్రాముల వేపపిండిని కిలో విత్తనానికి కలిపి దాన్ని అన్ని విత్తనాల కంటేలా చేయాలి. అదేవిధంగా నేలలో కూడా ఎకరానికి రెండు వందల కిలోల నుంచి నాలుగు వందల కిలోల వరకు వేపపిండి చల్లితే మంచి ఫలితాలుంటాయి. వేపపిండిని దుక్కిలో వేసి కలియదున్నినట్లయితే భూమిలో ఉన్న పురుగులు, కీటకాలు నశించి ఆశించిన స్థాయిలో దిగుబడులు వస్తాయి. ధాన్యం నిల్వ చేసే సమయంలో వ్యాపించే కీటకాలను నియంత్రించడానికి వేప ఆకులను కలపాలి. ధాన్యాన్ని నిల్వ చేసే సమయంలో సంచులను వేప నూనెతో శుద్ధి చేసినట్లయితే నిల్వ సమయంలో పురుగులు ఆశించకుండా నివారించుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా ధాన్యంలో నాణ్యత కూడా తగ్గదు. ఈ పద్ధతిలో విత్తనాలను ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు. వేప ఆకులు నేలలో వేసి కలియదున్నడం వలన భూమి చేదు ఎక్కి పురుగులు, కీటకాలు ఆశించకుండా నివారించవచ్చు. వేప పిండి, వేప నూనెతో తయారైన మందులు శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, వైరస్ వలన వచ్చే కొన్ని తెగుళ్ల నివారణకు తోడ్పడతాయి. వేప ఆకులను పచ్చిరొట్ట ఎరువుగా వేయడం వల్ల నేల ద్వారా సంక్రమించే శిలీంధ్రపు తెగుళ్లను నివారించుకోవచ్చు. పంటల వేళ్లను ఆశించి నష్టం కలిగించే నులిపురుగుల నివారణకు కూడా వేపపిండి ఎంతో ఉపయోగపడుతుంది. టమాటా, మిరప, పొగాకు, బెండ, బీన్స్ ఇలా అన్ని రకాల మొక్కలకు వచ్చే తెగుళ్లకు నిమ్మ, జామ, అరటి, క్యాబేజీ, కాలీఫ్లవర్ పంటలకు ఆశించే వివిధ రకాల నులిపురుగుల నివారణకు ఎంతో దోహదపడుతుంది. ఇప్పుడు వేప కషాయం తయారీ గురించి తెలుసుకుందాం. చెట్టు నుంచి రాలిన వేప పండ్లను పోగు చేసి నీడలో ఆరబెట్టాలి. ఆ పండ్లను నీటిలో నానబెట్టి వేప విత్తనాలు వేరు చేయాలి. మళ్లీ విత్తనాలను నీడలో ఆరబెట్టి లోపల పప్పును వేరు చేయాలి. ఈ పప్పును బాగా పొడి చేసి ముద్దగా తయారు చేయాలి. దీన్ని ఒక గుడ్డ సంచిలో ఉంచి నీటిలో రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టాలి. ఆ తర్వాత ఈ సంచిని పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు బాగా పిండితే కషాయం వస్తుంది. ఈ ద్రావణాన్ని పల్చటి వస్త్రం తీసుకుని వడపోయాలి. వడపోసిన తర్వాత రెండు మూడు గ్రాముల సబ్బు లేదా సర్పును కలపాలి. ఒక లీటర్ వేప నూనెకు రెండు వందల నుండి మూడు వందల లీటర్ల నీటిని కలుపుకుని పిచికారీ చేసుకోవచ్చు. ఈ ద్రావణాన్ని విత్తన శుద్ధికి కూడా వినియోగించుకోవచ్చు. వేప మందును పంటలపై పిచికారీ చేస్తే రైతులకు గాని వాతావరణానికి ఎలాంటి హాని కలగదు. మిత్ర పురుగులకు, పశువులకు, పక్షులకు హాని ఉండదు. ఆహార పదార్థాల్లో గాని నేలలో గాని అవశేషాలు మిగలవు. వేప చెట్టు ద్వారా రైతులు సొంతగా తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఖర్చు కూడా చాలా తక్కువ. రైతులు వీటిని వినియోగించడం ద్వారా రసాయన క్రిమిసంహారకాల ఖర్చు తగ్గించుకోవచ్చు. రైతులకు అందుబాటులో ఉన్న జీవ నియంత్రణ వేప పదార్థాలను వినియోగించి అనేక విధాలుగా లాభాలు పొందవచ్చు. పంటల నాశించి నష్టం కలిగించే ఎడారి మిడతలు, శనగపచ్చ పురుగులు, పేనుబంక, పత్తికాయ తొలుచు పురుగు, పొగాకు లద్దె పురుగు, దీపపు పురుగులు, ఆకుముడత పురుగులు మొదలగు వాటి నుంచి రక్షణ పొందవచ్చు. ముఖ్యంగా దోమ లార్వాల మీద, ఈగల మీద వేప మందులు బాగా పనిచేస్తాయి.
ఇంతవరకు మీరు వ్యవసాయంలో వేప ప్రయోజనాల గురించి సూచనలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.